హలో అండి, అందరూ బాగున్నారా? చూడండి, ఈరోజు అయితే మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసానండి. చిన్నపిల్లల నుండి పెద్దవారి వరకు చాలా ఇష్టంగా తినే నువ్వుల లడ్డు అండి. జస్ట్ 2 ఇంగ్రీడియంట్స్ అంటే 2 ఐటమ్స్ ఉంటే చాలు. నువ్వులు, బెల్లము, ఈ రెండు ఉంటే చాలండి. మంచి హెల్దీ అయిన రెసిపీ అయితే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇందులో బెల్లంలోనూ ఐరన్, కాల్షియం ఉంటుంది, నువ్వుల్లో కూడా ఐరన్, కాల్షియం ఉంటుంది కాబట్టి అందరికీ మంచిదండి తింటే. చూడండి, ఫస్ట్ అయితే నేను నువ్వులు తీసుకున్నాను. 2 కప్పుల నువ్వులకి 1 కప్పు బెల్లం అయితే సరిపోతుందండి. మీకు ఎంత కావాలంటే బెల్లము తీపికి సరిపడగా వేసుకోవచ్చు. చూడండి, నువ్వులు తీసుకొని పెనంలో బాగా వేయించుకోవాలి. చూడండి, పెనంలో బాగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. మనకి ఒకవేళ మీడియంగా పెట్టారంటే మాడిపోతాయి కాబట్టి అంత బాగా రాదు. సో లో ఫ్లేమ్లో పెట్టి చిన్నగా వేయించుకోవాలి. ఎంతవరకు అంటే జస్ట్ ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు అయిపోయిన తర్వాత మనం నోట్లో వేసుకుంటే కమ్మటి వాసన వస్తాయండి. అలాగే వేయించేటప్పుడు కూడా మంచి వాసనే వస్తాయి. ఒకవేళ వాసన తెలియకపోతే నోట్లో వేసుకొని చూడండి, చాలా కమ్మగా ఉంటాయి. ఎప్పుడైనా సరదాగా బయట తీసుకుందామని తీసుకుంటే ఈ నువ్వుల కన్నా ఇసుకే ఎక్కువ తగులుతూ ఉంటుంది తింటూ ఉంటే. మీకు అనుభవం ఎప్పుడైనా ఉందో లేదో తెలియదు కానీ నాకైతే చాలాసార్లు ఉందండి. అలా కాకుండా మనం ఇంట్లోనే కావాలంటే నువ్వులు తీసుకున్న వెంటనే మనం శుభ్రంగా కడుక్కోవచ్చు. కడుక్కొని బాగా ఎండబెట్టేసుకొని శుభ్రంగా చేసుకోవచ్చు. చూడండి, ఇలా లో ఫ్లేమ్లో బాగా వేయించేసుకోవాలి నువ్వుల్ని. ఇలా బాగా వేయించేసుకున్న తర్వాత చూడండి, బాగా చల్లారనివ్వాలి. వేడివేడిగా పెట్టకూడదు, బాగా చల్లారనిచ్చుకోవాలి. చెప్పాను కదండి, మనకి తెలియాలి అనుకుంటే కనుక ఒక 2 తీసుకొని నోట్లో వేసుకుంటే చాలా కమ్మగా ఉంటాయి. ఈ మిక్సీ పట్టేటప్పుడు కూడా చాలా కమ్మటి వాసన వస్తుందండి. చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని పిండిలాగా చేసుకోవాలి. బాగా చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోండి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్ కోసం షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలా వేసేసుకుని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా వచ్చేస్తుంది మనకి. మిక్సీ పట్టుకుంటే ఇలా వస్తుంది. దీంట్లోనే మనం తీసుకున్న బెల్లాన్ని కలుపుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. రెండే ఐటమ్స్ అండి, జస్ట్ రెండే ఐటమ్స్ తీసుకొని మన హెల్దీ లడ్డు అనేది చేసేసుకోవచ్చు. ఇవైతే పిల్లలకి చాలా మంచిది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. చూడండి, మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి.
మళ్ళీ మిక్సీ పట్టి బెల్లం వేసిన తర్వాత కాస్త గట్టి పడుతుంది, ఎందుకంటే మనం బెల్లం కలుపుతాం కదా. కావాలంటే మనము నెయ్యి యాడ్ చేసుకోవచ్చు, వద్దనుకునే వాళ్ళు ఇలానే లడ్డూలాగా చుట్టేసుకొని తినేయచ్చు. నేనైతే నెయ్యి అయితే ఏమి యాడ్ చేయట్లేదండి, మామూలుగానే లడ్డూలా చుట్టేస్తున్నా చూడండి. చూసారా, ఇలా వచ్చేసింది కదా. మనం ఇలా పట్టుకోగానే ఉండలాగా అవుతుంది ఇది. కావాలంటే నెయ్యి కలుపుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇంట్లోనే పిల్లలకి హెల్తీగా పెట్టాలంటే ఇంక ఇలాగే పెట్టాలండి. అవి తిని రోగాలు బారిన పడుతూ ఉంటారు కదా, ఇలాంటివన్నీ పెడతా ఉంటే మనకి కొంచెం బాగుంటుంది పిల్లలకి మనకి కూడా. ఇలాగన్నీ లడ్డూలాగా చుట్టేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఓన్లీ 2 ఇంగ్రీడియంట్స్తో 2 ఐటమ్స్ మనకి హెల్దీ లడ్డు అనేది, నువ్వుల లడ్డు అనేది రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలు చాలా బాగా ఇష్టంగా తింటారండి. బయట అన్నీ ఒకవేళ బయట కొనుక్కున్నా కూడా అందులో ఇసుక ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఇంట్లోనే ఈజీగా హెల్తీగా చేసుకోండి. Thank you friends, thank you for watching. Please subscribe and support my channel.